హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to vsbmedia. Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు గత కొద్ది రోజులుగా అయితే ఆయన కనపడతలేదు. ఆయన సినిమా షూటింగ్లో అయితే చాలా చాలా బిజీగా ఉంటున్నారు. ఈ తరుణంలో మరి జగన్ పర్యటన పల్నాడులో జరిగింది. అప్పటి నుంచి రప్ప రప్ప రాజకీయం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ గారు వెంటనే రప్ప రప్పమని ఇదే రాజకీయంపై స్పందించారు. అసలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, కనపడతలేదు. మరి సరే, కనపడిపోతే కనబడిపోయాడు, ఇప్పుడే ఉన్నట్టుండి తెరపైకి ఎందుకు వచ్చారు? సరే, వస్తే వచ్చారు, మరి ఇప్పుడే ఎందుకు ఆయనకి ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది? ఈ అంశాలపై ఇప్పుడు మనం మాట్లాడదాం. ఇక విషయానికి వస్తే ఈ రప్ప రప్ప ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో మీరు అన్ని టీవీ ఛానల్స్లో చూస్తున్నారు. జగన్కి వ్యతిరేకం ఉన్నటువంటి ఛానల్స్లో ఇవే డెబిట్లు నడుస్తున్నాయి. అదేవిధంగా అనుకూలంగా ఉన్న సాక్షి మీడియాలో ఆయన సొంత ఛానల్లో కూడా ఇదే అంశం గత 3-4 రోజుల నుంచి నడుస్తూనే ఉంది. అయినా కానీ మనకి విషయం అర్థం అవడం కోసం షార్ట్కట్లో మీకు చెప్తాను. ఏంటంటే, పల్నాడు జిల్లా పర్యటనలో భాగంగా అక్కడ ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి, అక్కడ ఆయన అభిమాని ఒకరు ఫ్లెక్సీపై ఒక సినిమా డైలాగ్ రాశారు, పుష్ప సినిమా డైలాగులు. ఆ డైలాగ్ ఏంటో మీ అందరికీ తెలుసు, రప్పా రప్పామని నరుకుతామని ఆ ఫ్లెక్సీ మీద అయితే ఉంది. ఆ వెళ్ళొచ్చిన సీను హైలైట్ అయితే అయింది. అక్కడ జనాలు బాగా వచ్చారు, పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా అక్కడ ఆ టూర్ అనేది వర్కౌట్ అయింది. ఇక అనుకూల మీడియా ఏదైతే ఉందో కూటమికి ఈ రప్పారప్పాని తెరపైకి తీసుకొచ్చింది. ఆ తర్వాత జరిగిన ఒక మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రప్పారప్ప దాని గురించి ఒక క్వశ్చన్ వేశారు ఒక జర్నలిస్టు. ఆయనకి వాస్తవంగా ఆ ఫ్లెక్సీ మీద చదివారో లేదో తెలియదు, ఎందుకంటే అంత క్రౌడ్లో ఆ లీడర్ ఆ ఫ్లెక్సీ మీద ఏముంది, ఈ ఫ్లెక్సీ మీద ఏముంది, ఆ ప్లకార్డు మీద ఏముంది, ఈ ప్లకార్డు మీద ఏముంది అని చదివే టైం అయితే ఉండదు, ఎందుకంటే క్రౌడ్ హెవీగా ఉంటుంది కాబట్టి. సరే, ఆయనకు అర్థం కాలేదు. ఆ జర్నలిస్ట్ చెప్పారు, తిరిగి ఆయన పలికారు. సరే, రాసుకుంటే రాసుకొనియండి అని ఆయన కొద్దిగా సపోర్ట్ చేసి కార్యకర్తగా మాట్లాడారు. ఇక అక్కడి నుంచి మొదలైంది ఈ రప్ప రప్ప రాజకీయం. దీనిపైన ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, మంత్రులు మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఇక మాట్లాడుతూనే ఉంది, అనలిస్టులు మాట్లాడారు, అందరూ మాట్లాడారు. సో ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటయా అంటే, దాంట్లో ఉన్నటువంటి డైలాగ్ ఏంటంటే, గంగానమ్మ జాతరలో పొట్టేలును బలిచ్చినట్టు రప్పా రప్పా నరుకుతాం అని రాసుంది. అది సినిమా డైలాగు. అది ఏమి రాసుందో జర్నలిస్ట్ చెప్పినప్పుడు సరే రాసుకుంటే రాసుకొని వాళ్ళు రాసుకోవాలనిపించింది ఆయన సమర్థించినట్టుగా ఆయన మాట్లాడారు. ఇక అక్కడి నుంచి ప్రజాస్వామ్యం గుర్తొచ్చేసింది మన మీడియా సంస్థకి. అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా గుర్తొచ్చింది. పవన్ కళ్యాణ్ గారు పేదలకు అన్యాయం జరిగితే వస్తారో లేదో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా క్రెడిట్ వచ్చినా, అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడుతున్నామని కాదు, మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదలు హిందూపురంలో ఒక ఘటన జరిగింది. అక్కడ బాలికపై అత్యాచారం జరిగింది, ఆ ఆడబిడ్డకు అన్యాయం జరిగింది. అక్కడ నుంచి నిన్న జరిగి ఒక ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో అప్పు తీర్చలేకపోవడంతో ఒక మహిళని చెట్టు కట్టేసి కొట్టే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి వరకు పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడ నోరెత్తి మాట్లాడిన పరిస్థితులు అయితే చాలా తక్కువ. మరి దీనిపైన మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టుండి ప్రజాస్వామ్యం గుర్తొచ్చేసి ఆయన రప్ప రప్ప మీడియా ముందు మాట్లాడుతున్నారు. సినిమా డైలాగులు సినిమా హాల్లోకి పరిమితం కానీ బయట పరిమితం కావంట. మరి ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్కి వెళ్తే పవన్ కళ్యాణ్ గారు అలాంటి డైలాగులు చాలా కొట్టారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రత్యేకంగా రప్ప రప్ప నరుకుతానని ఆయన ఎక్కడ మాట్లాడలేదు. ఒక కార్యకర్త ఫ్లెక్సీ మీద రాసినటువంటి మాటలు అవి. దానికి ఆ కార్యకర్తపై కేసు పెట్టారు. ప్రస్తుతానికి అతనికి ట్రీట్మెంట్లో పనిలో ఉన్నారు. సరే, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ చిన్న విషయాన్ని దాన్ని లెంత్ లాగుతూ మీడియా, పచ్చ మీడియా ఏదైతే ఉందో అది లెంత్ లాగుతూ దాన్ని ఇంత బారు చేసింది. సరే, ప్రజాస్వామ్యం గురించి ఇంతలా మాట్లాడుతున్న మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అంటే అది ప్రతిపక్షం కాదు, ఆయన గతంలో రాజకీయాల్లో ఉన్నప్పుడు దాన్ని ఎలా అనాలిజ్ చేయాలో కూడా మనకి అర్థం కావట్లేదు. ఆయన ప్రతిపక్షంలో లేడు, రాజకీయాల్లో లేడు, పార్ట్ టైం అలా వస్తూ పోతుంటారనే విమర్శలు అయితే ఉన్నాయి. ఆయన పెద్ద పెద్దాకల ప్యాకేజ్ స్టార్ అని పిలుస్తూ ఉంటారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలు, కార్యకర్తలు. ఆయనకి ఆ మాట కోపం వచ్చింది. కోపం వచ్చి మరి ప్రజాస్వామ్యంలో ఉన్నానే, మరి నేను ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నానే, మరి రాజకీయాల్లో ఉన్నానే అనే మాట మర్చిపోయి ఆయన ఏ విధంగా ఊగాడో ఆ రోజు ఒకసారి చూద్దాం.
ఈ ప్యాకేజ్ స్టార్, ప్యాకేజ్ అనే సన్నాసి నా కొడుకులు ఎవరు?
చూసారా,
చెప్పు తీసుకుంటాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకులు చెప్పు అటు తిప్పి ఇటు.
వైసీపీ నా కొడుకుల్ని చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి కొడతానంటున్నారు. ఇది ఒకటే కాదు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్నగాక మొన్న భూస్థాపితం చేస్తాను జగన్ అని మాట్లాడారు రాజకీయంగా. మరి అప్పుడు ఏ ప్రజాస్వామ్యం ఉంది? మీరు మాట్లాడింది ఏ ప్రజాస్వామ్యంలో? ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడింది ఏ ప్రజాస్వామ్యంలో? ఒకసారి మననం చేసుకోవాలి. Part time politician, part time politician అని పదే పదే వైసీపీ చేసేటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు నిజమవుతున్నాయి. అసలు సీరియస్గా ఉన్నటువంటి విషయాల మీద స్పందించినటువంటి మన డిప్యూటీ సీఎం గారు అనవసరమైన విషయాలకు స్పందించడం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. పిఠాపురంలో ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి చనిపోతే అక్కడ చాలా రాజకీయం జరిగింది. ఆ గ్రామంలో ఉన్న కొంతమంది గ్రామస్తులు ఒక వర్గానికి చెందిన వారు ఆ దళిత కులానికి చెందిన కొంతమందిని గ్రామంలో ఏ వస్తువులు వారికి అమ్మకుండా వాళ్ళ నుంచి కొనకుండా జరిగిన పరిస్థితులు వార్తల్లో వచ్చాయి. మరి దానిపైన మాట్లాడాల సొంత నియోజకవర్గం గురించి. మరి మరి మన ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో జరిగిన ఇష్యూ గురించి మాట్లాడాల. మరి ఇప్పుడు ఆయన వచ్చి ప్రజాస్వామ్యం అంటూ మాట్లాడుతున్నారు, సినిమా డైలాగులు హాళ్ళకే పరిమితమని. సో ఏదేమైనా మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు మనం గతంలో ఏం మాట్లాడాం, మరి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం అని మేలుకుతూ ఉండి మాట్లాడితే చాలా బాగుంటుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుతున్నారు. ఈ రప్పారప్ప అనేది ఇంపార్టెంట్ అయితే కాదు. పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని డిప్యూటీ సీఎం చేసింది ప్రజలు ఓట్లేసి మీరు ప్రజల సమస్యల పట్ల మాట్లాడతారని, ప్రశ్నిస్తారని. ఇక ప్రశ్నించేదేముంది, సమస్యలు పరిష్కరిస్తారని. నాకు అధికారం ఇవ్వండి, అధికారం ఇవ్వండి, పరిపాలన అంటే ఏ విధంగా ఉందో చూపిస్తారని మీరు పదే పదే చెప్పారు. ఎప్పటి నుంచో ప్రతిమలాడే కూడా మీరు బ్రతిమాలిన సందర్భాలు కూడా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి పొగరంటూ, సైకో అంటూ, చెప్పు తీసుకుని కొడతానంటూ, భూస్థాపితం చేస్తానంటూ, అతపాతాళానికి తొక్కేస్తానంటూ రకరకాల కామెంట్స్ అయితే మీరు చేశారు. మీరు పరామర్శల యాత్రలకి వెళ్ళినప్పుడు ఆయన అడ్డుపడ్డప్పుడు మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడారు, రాజ్యాంగం గురించి మాట్లాడారు. మరి ప్రతిపక్ష నేత ఇప్పుడు చేస్తుంటే మరి దీన్ని కక్షపూరితంగానే మళ్ళీ మీరు చూస్తున్నారు. అప్పట్లో కక్షపూరిత రాజకీయాలు అన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అన్నీ మర్చిపోతున్నారు. కాబట్టి ప్రజలకి ఉపయోగపడే మాటలు, ప్రజలకు ఉపయోగపడే పనులు ఇవిగా మీరు చేయాల్సింది. ప్రజలు మీకు ఓట్లేస్తే గెలిపిస్తే మీరు షూటింగులు చేస్తున్నారు. సినిమాలు ఎప్పుడు చేయాలో ఎప్పుడు ప్రస్తుతం మన చేయకూడదని అంటలేదు. అప్పట్లో గతంలో ఎన్టీ రామారావు గారు కూడా చేశారు. మీకు ఆ ఫీల్డ్లో మీరు ఉన్నారు కాబట్టి చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ప్రస్తుతం మన రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఉంది, తట్టుకోలేని పరిస్థితుల్లో పేకల్లో కూరుకుపోయి ఉంది. సంక్షేమ పథకాలు ఇంకా పూర్తిగా అమలు చేయలేదు, రోడ్లు ఇంకా వేయలేదు, పోలవరం ఇంకా ఒక దారి తెన్నుకు రాలేదు, అమరావతి ఇంకా ఒక దారి తెన్నుకు రాలేదు, ఇంకా గ్రామాల్లో పారిశుద్ధ్య పనులు ఒక దారి తెన్నుకు రాలేదు, సీసీ రోడ్ల నిర్మాణం చాలా చోట్ల జరగలేదు, డ్రైనేజీల నిర్మాణం చాలా చోట్ల జరగలేదు. ఇంకా పేదవాడికి లభించే ఉచిత విద్య, వైద్యం పూర్తి స్థాయిలో చాలా వరకు అందటం లేదు. వీటి గురించి కదా మనం మాట్లాడాల్సింది, వీటి గురించి కదా మనం ఫైర్ అయి మాట్లాడాల్సింది, వీటి గురించి కదా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడాల్సింది. కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి ఒకటే మీ టార్గెట్లా కనపడతా ఉంది. కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా విషయంలో హైప్ అయినప్పుడు మాత్రమే మీరు బయటకు వస్తారు, లేదా మీ అనుకూలంగా ఉన్న మీ నాయకులు ఏదైనా కష్టాల్లోకి వెళ్ళినప్పుడే మీరు బయటకు వచ్చి రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారని ఒక విమర్శలు అయితే ఉన్నాయి. ఏదేమైనా ఒక జగన్మోహన్ రెడ్డి గారు మీ టార్గెట్ కాదు, అభివృద్ధి చేయటం, ప్రజలకి బాధలు తెచ్చడం కూడా మీది టార్గెట్. అది మట్టి మర్చిపోకూడదని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుతున్నారు.